సభకు నమస్కారం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన ఆత్మీయ మిత్రులు, రెండు తెలుగు రాష్ట్రాల్లో సాహిత్య విమర్శకులుగా ప్రసిద్ధులు, కేంద్ర ఆచార్య రాచపాలెం చంద్రశేఖర రెడ్డి గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆచార్య ఘంటా చక్రపాణి గారికి, అలాగే ఈ సమావేశంలో విశిష్ట అతిథిగా పాల్గొన్న గురువృద్ధులు, విద్యావృద్ధులు గౌరవ శ్రీ పిఎల్ఎన్ సంజీవ్ పిఎల్ఎన్ రెడ్డి గారికి, ఈ సమావేశంలో కత్తి పద్మారావు గురించి చక్కగా ఎందుకంటే ఆయన కత్తి పద్మారావు గారి మీద అథారిటేటివ్గా మాట్లాడగలిగిన వ్యక్తుల్లో ప్రధానమైన వ్యక్తి కోయి కోటేశ్వరరావు గారు. వారికి, కోయి కోటేశ్వరరావు గారికి, అలాగే పురస్కారాన్ని అందుకోవడానికి రావాల్సినటువంటి వ్యక్తి కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు అర్ధరాత్రి తెలిసింది, రాలేని పరిస్థితి. కాబట్టి ఏం చేయలేము. ఆయన వస్తాడనుకుని చాలామంది ఉత్సాహపడ్డారు. అలాగే నేను కూడా చాలా ఉత్సాహపడ్డాను. ఎందుకంటే చాలా మహోన్నతమైన వక్త ఆయన. 1985-86 ప్రాంతంలో నేను రాయదుర్గానికి పిలిపించినాను. అప్పుడు నేను రాయదుర్గంలో జేఎల్గా జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. డిగ్రీ కళాశాల వార్షికోత్సవానికి ఆయన పిలిపించినాను. ఆ పిలిపిస్తున్నటువంటి సందర్భంలో శేషావతారమని డిగ్రీ కాలేజీలో అక్కడ ప్రిన్సిపల్ గారు, ఈయన చూస్తే ఆయనకు భయం, ఉనుకు. ఎంతెంత ప్రయత్నం చేయాలో అంతంత ప్రయత్నం చేసినాడు కత్తి పద్మారావు గారిని రాకుండా చేయడం. అయితే అది డిగ్రీ కాలేజీ ఫంక్షను, నేను జేఎల్గా ఉన్నాను. వాళ్ళంతా నా స్టూడెంట్స్, ప్రియమైన విద్యార్థులే. సార్ ప్రిన్సిపాల్ గారు ఒప్పుకోవడం లేదు, ఇది కాలేజీ డే, విద్యార్థులకు సంబంధించింది, ఆయనకి ఆయన మీ అభిప్రాయం మీ ఇష్టమే కదా అని ఆయన అంటున్నా. అంటే ఎమ్మెల్యే దగ్గర ఉన్నాను. ఎమ్మెల్యే గారి దగ్గర అప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, పార్టీలు వేణుగోపాల్ రెడ్డి గారు, ఆయన పోయి అడిగితే ఆయన వెంటనే ఫోన్ చేస్తారు ప్రిన్సిపల్ గారు. కాదండి ప్రిన్సిపల్ గారు, కళాశాల వార్షికోత్సవం పిల్లల అభిప్రాయానికి అనుకూలంగా ఉండాలా, మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు, ఆయన వస్తే మీకేమి అని అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడలేకపోయాడు, వచ్చినాడు.
అప్పటికీ ఆయన క్యాసెట్స్ మొత్తం తెలుగు రెండు రాష్ట్రాలంటే ఎక్కడ చూసినా క్యాసెట్. ఆయన ఉపన్యాసం వింటే వెంట్రుకలు జలధరిస్తాయి. దాదాపు నలుగురు బాడీ గార్డ్స్, అప్పుడు ఆయన మీద థ్రెట్ ఉంది. వచ్చినారు రాయదుర్గానికి, వేసుకొని వచ్చినారు, బాడీ గార్డ్స్ వస్తున్నారు. దాదాపు విద్యార్థులు ఒక 2000 మంది, కళాశాల ఓపెన్ ఆడిటోరియం ఒక 3000 మంది, 5000 మంది జనాభా వచ్చినారు. ఏదే శ్రోతలు. ప్రారంభమైంది. ఆయన మాట్లాడుతున్నారు, వేణుగోపాల్ రెడ్డి చీఫ్ గెస్ట్ మాట్లాడుతుంటే చాలా క్లియర్గా, చాలా క్లారిటీ, ఎవరైనా ఆమోదించాల్సింది ఆయన మాట్లాడితే. వేణుగోపాల్ రెడ్డి గారు నన్ను పక్కన పిలిచి, అన్నా కొరడాలతో కొట్టేట్టుందన్నా, కొరడాలతో కొట్టేట్టుంది, వాస్తవాలే అన్నా. అయితే ఆయన మాట్లాడుతుంటే నన్ను కొట్టేట్టుందన్నా అని ఆయన అన్నప్పుడు ఆశ్చర్యం. అంత మహోన్నత దద్దరిల్లింది రాయదుర్గం, వాడ వాడలా ప్రతిఫలించింది. అంతవరకు రాయదుర్గంలో అటువంటి ఉపన్యాసం ఎవరూ చేయలేదు ఆ దృక్పథంలో, ఆ దృష్టికోణంలో. పాపం చేనేత పరిశ్రమ మీద అక్కడ ఏదో హ్యాపీగా మగ్గాలు చేసుకుంటూ ప్రశాంతంగా అవధానాలు చేయించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళకి ఇష్టం. ఈ ఉపన్యాసము ఈయన మాటలు వినేటప్పటికీ అలజడి వాళ్ళ హృదయాల్లో. అంత మహోన్నతంగా మాట్లాడినాడు. ఎప్పుడు 1986 ఆ ప్రాంతంలో. అప్పటి నుంచి నేను ఆయన అప్పటి నుంచి నాకు పరిచయం. అటువంటి వ్యక్తి ఈరోజు వచ్చింది ఎంత బాగుండేది. చాలా మంది ఆశించినారు, చాలా మంది ఆయన వస్తారని ఆశతోనే వచ్చినారు. కాకపోతే ఆ వేరే దేవతలకి కాలం మన చేతిలో ఉంటుంది కాబట్టి అలాగ అయింది. ఈ పురస్కారం నేను ఇంతవరకు 2006 నుంచి 32, 33 మందికి మా పురస్కారాలు ఇచ్చినారు, తీసుకున్నారు. మొట్టమొదటి సమావేశంలో చల్లపల్లి స్వరూపరాణి గారు తప్ప ఎవరు దళిత సాహిత్యవేత్త, దళిత కవి కానీ, దళిత శాస్త్రవేత్త కానీ పురస్కారం అందుకోలేకపోయారు. చాలా మంది పంపించినారు. అయితే ఆ ఎంపికలో ఎవరు నిలబడలేదు. నాకైతే కొరత ఉంది. నేను దళిత బహుజనవాదిని, అంబేద్కర్ వాదిని అయినా మరి రచన రానప్పుడు ఏం చేయగలుగుతాము? కాబట్టి ఎలాగైనా ఈ సంవత్సరము ఒక మహాదళిత సాహిత్యవేత్తకు, ఫలానా పేరు కాదు, గొప్ప దళిత సాహిత్యవేత్తకు ఇవ్వాలని మనసులో నేను నిర్ణయించుకుని జ్యూరీ మెంబర్లను ఈ సంవత్సరం ఎంపిక కోసం ఆచార్య రాచమల్లు చంద్రశేఖర్ రెడ్డి గారిని, తెలంగాణ నుంచి కేపి అశోక్ కుమార్ గొప్ప సాహిత్య అధ్యయనశీలి, కోస్తా నుంచి గంటేడ గౌర్ నాయుడు, ఈ ముగ్గురిని ఎన్నిక చేసుకొని ఎంపిక చేసుకొని, మిత్రులారా నా అభిప్రాయం ఇది, ఏది చెప్పుతాడో ఏ ఇజమైనా సరే, అంబేద్కరిజమా లేకుంటే మార్క్సిజమా ఏ ఇజమైనా సరే, ఏది చెబుతాడో ఆ చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండకూడదు. జీవితాచరణ ఉండాలా, ఒక నిబద్ధత ఉండాలా. కాబట్టి నిబద్ధత ఉండే సాహిత్యవేత్తను, 70 ఏళ్ళు దాటినటువంటి సాహిత్యవేత్తను మీరు ఎవరిని ఎంపిక చేసినా నాకు అభ్యంతరం లేదు అన్నప్పుడు ఆ ముగ్గురు మాట్లాడుకొని, ఫోన్లలో మాట్లాడుకొని ఏకగ్రీవంగా ఈసారి కత్తి పద్మారావు గారికి పురస్కారం ఇవ్వాలని చెప్పేసి అనుకున్నప్పుడు నేను సంతోషంగా ఆమోదించాను. అలాగా ప్రతి సంవత్సరం అంతే. మరి ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఆచార్య ఘంటా చక్రపాణి గారు, అలాగే కోయి కోటేశ్వర గారు, చాలా ఏళ్ళ నుంచి నేను ఘంటా చక్రపాణి గారి నుంచి వింటున్నాను. ఆ ఉద్యమ నేత ఆయన. ప్రప్రథమ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వ్యవస్థాపక అధ్యక్షుడే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మేధావులు ఏం చేయాలో అంతా చేస్తారు. ఇప్పుడు మహావక్తగా, విద్యావేత్తగా ఆయన పేరు. నిజంగా ఆయన ప్రొఫైల్ చూసినప్పుడు ఓ అమ్మ, మనం ఎంత వీళ్ళ ముందు, వీళ్ళ సాహిత్యము, వీళ్ళ ఔన్నత్యము, వీళ్ళ ఆ సామాజిక దృక్పథాలు, వీళ్ళ ఉపన్యాసాలు, వీళ్ళ ముందు, ఈ సాహిత్యం ముందు, వీళ్ళ రచన ముందు, వీళ్ళ విద్వత్తు ముందు నేనెంత, నా రచనలు ఎంత అని నేనైతే నిజంగా నత శిరస్సులై తల ఉంచుకున్నాను. అంత మహోన్నతమైన ప్రొఫైల్. అలాగే పోయి కోటేశ్వర ఆయన మహావక్త అని చెప్పేసి విన్నాను. ఎప్పుడు ఒకసారి పరిచయం అంతే, వినలేదు. ఆయన ఎలాగైనా ఈ సమావేశానికి పిలవాలని. కత్తి పద్మారావు గారికి ఆయన డైరెక్ట్గా స్టూడెంట్. పొన్నూరు ఓరియంటల్ కళాశాలలో ఆయనకు ఈయన విద్యార్థి. వల్ల తమ అధ్యాపకుని మీద ఒక విద్యార్థి ఆ అధ్యాపకుని గురించి చెప్పే సందర్భంలో అధ్యాపకుడు ఉండండి ఎంత బాగుండేది, మహోన్నతంగా ఉండేది. శిష్యాదిచ్చేత్ పరాజయం అని నేను అనలేను, కానీ ఆ గురువు ఈ శిష్యుడు ఆ గురువును జయించలేడు అంటారు. అట్లా మహావక్త ఎవరు? కోయ కోటేశ్వర గారు. చాలా సంతోషం. మీరు గమనించారు లేదో, ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కోటేశ్వరరావు గారు, చేతన్, కత్తి చేతన్, ఘంటా శ్రీనివాస చక్రపాణి గారు, రాజపాలెం గారు, నేను, పేరేంటి రెడ్డి గారు కావాలి.
ప్రజాస్వామ్యం. పైగా ఈ సభ ఎటువంటి సందర్భం జరుగుతుందంటే ఈరోజు భారతదేశంలో మతోన్మాదం పెట్టరేగిపోతూ ఉంది. చివరికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పులు విసిరేంత వరకు పోయింది ఆ మతోన్మాదం. అటువంటి మతోన్మాదం పెట్టరేగిపోతున్నటువంటి సందర్భంలో ఈ సభ ప్రాముఖ్యత ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అంబేద్కరిజం నిజంగా భారతదేశానికి భిక్ష పెట్టానంటే, దళిత బహుజనులకు భిక్ష పెట్టానంటే ఈరోజు అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ మహానుభావుని, మహా రాజ్యాంగవేత్త, రాజ్యాంగమే సుప్రీం. అదే గవాయ్ అన్నారు, పార్లమెంట్ సుప్రీం కాదు, రాష్ట్రపతి సుప్రీం కాదు, సుప్రీంకోర్టు సుప్రీం కాదు, రాజ్యాంగం సుప్రీం. రాజ్యాంగం, నేను రాజ్యాంగాన్ని అమలు చేసేది సుప్రీం కోర్టు కాబట్టి నేను వెనుకంజ వేసేది లేదన్నాడు. మీకు తెలుసో ఏమో లేదో ఈ విషయం. యాక్చువల్గా ఈ సమావేశానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారితో సంప్రదించాను. అయితే ఆయన నవంబర్ 23వ తారీఖు పదవీ విరమణ చెందబోతున్నారు కాబట్టి మొత్తం ప్రొఫైల్, మొత్తం ప్రోగ్రామ్స్ అంతా ఫిక్స్డ్ కాబట్టి రాలేము అని చెప్పేసి స్పష్టంగా వాళ్ళు సమాధానం మెయిల్లో పంపించినారు. ఆ తర్వాత అంతటి ఉన్నతమైన వ్యక్తి ఈ సభకు ఎవరు అని అట్లా చూసినప్పుడు ఘంటా చక్రపాణి గారు, అటువంటి ప్రముఖమైన సాహిత్యవేత్తలు, ఉద్యమ నేతలు పాల్గొన్న ఈ సమావేశంలో మా పురస్కారం కత్తి పద్మారావు గారికి ఇవ్వడం వల్ల మా పురస్కారానికి ఒక కొత్త గౌరవం దక్కిందని నేను సంతృప్తి పడుతూ ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీకందరికీ పేరు పేరున పలు ప్రాంత విభిన్న ప్రాంతాల నుంచి వచ్చినారు. కేవలం స్థానికులే కాకుండా విభిన్న ప్రాంతాల నుంచి వచ్చినారు. నేనైతే ఈ హాల్ పట్టదేమో అని అనుకున్నాను. కాకపోతే మనకు మరి ఎందుకో జనంలో ఒక ఉదాసీన ఉద్యమ స్వభావం లేదు. ఆలోచన, కొత్త ఆలోచనలు. కత్తి పద్మారావు అంటే ప్రశ్న, ప్రశ్నించడమే తత్వం. కాబట్టి ఆ ప్రశ్నించే తత్వం జనంలో తగ్గిపోతుంది రాను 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 రాను. అయినా కొత్తగానే వచ్చినారు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.